శ్రీమాత్రే నమః. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేయాలి, కష్టాలన్నీ పోతాయి. నేటి తరుణంలో అనేక మంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. అలాగే కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, Vyapaaramlo nastaalu, అనుకున్న పనులు నెరవేరకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు తలెత్తడానికి ప్రధాన కారణం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటమే. అలాగే నరదిష్టి కారణంగా కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. నరదిష్టి కారణంగా తలెత్తే సమస్యలు అన్నీ ఇన్ని కావు. కొన్ని రకాల చిట్కాలను వాడడం వల్ల మనం నరదిష్టి అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ నుండి బయటపడవచ్చు. నరదిష్టి మన మీద పడకుండా ఉండాలంటే ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను కట్టుకోవడం వల్ల దృష్టి ఎక్కువగా గుమ్మడికాయ మీద పడుతుంది. గుమ్మడికాయ లేకపోవడం వల్ల అందరి దృష్టి నేరుగా ఇంటి మీద, ఇంట్లో ఉండే వ్యక్తుల మీద పడుతుంది. కనుక గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోవాలి. అలాగే వ్యాపారం చేసే దగ్గర కూడా ఈ గుమ్మడికాయను కట్టుకోవడం ఉత్తమం. అలాగే చాలామంది బయట తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి నేరుగా వచ్చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కనుక ఎక్కడ తిరిగి వచ్చినా ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. అదేవిధంగా నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీతో బాధపడేవారు ఒక చిన్న చిట్కాను పాటించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దీనికోసం ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును, పసుపును, తెల్ల ఆవాలను తీసుకోవాలి. తెల్ల ఆవాలు అందుబాటులో లేని వారు నల్ల ఆవాలను కూడా ఉపయోగించవచ్చు. ఇలా ఒక గిన్నెలో వీటిని తీసుకుని చేత్తో పట్టుకొని నరదిష్టి తొలగిపోవాలని మనసులో అనుకుంటూ ఇల్లంతా ప్రతి మూలా తిరగాలి. తరువాత దానిని ఎవరికంటా పడకుండా ఒక మూలను ఉంచాలి. ఉదయాన్నే ఇంటి ప్రధాన ద్వారం తీయకుండా ఇంటి వెనుక ద్వారాన్ని తీయాలి. ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని తీయాలి. ఇలా చేయడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంటి వెనుక ద్వారం నుండి వెళ్ళిపోయి Lakshmidevi ఇంటి ప్రధాన ద్వారం నుండి వస్తుంది. అలాగే ఇంట్లో ఉంచిన ఈ ఆవాలను ప్రవహించే నీటిలో వదలాలి. ప్రవహించే నీరు అందుబాటులో లేని వారు ఇంటి బయట ఉండే సింక్లో వీటిని వేసి నీటిని వదలాలి. ఇంట్లో ఉండే సింక్లో మాత్రం వీటిని వేయకూడదు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక ప్రశాంతత లేనివారు, కుటుంబ కలహాలతో సతమతమవుతున్నవారు, వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నవారు ఇలా చిట్కాలను పాటించడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.